హాయ్ ఫ్రెండ్స్, నేను మీ VIJAYAWADA AMMAYIని. పాలవెల్లి డెకరేషన్ కోసం నేను చిన్న చిన్న దండలు చేసుకున్నాను. ఇది పాలవెల్లికి ఫ్రంట్ సైడ్లో కడదామని చెప్పి అలా చేశాను. అంటే ఒక దండ ఇంకా కంప్లీట్గా. నెక్స్ట్ వచ్చేసి ఇవి జిల్లేడు మొగ్గలతో పాలవెల్లికి మధ్యలో మనం కాయలు కడుతుంటాం కదా, అట్లా కాయల మధ్యలో కడదామని. ఇవి జిల్లేడు పూలు. ఈ జిల్లేడు మొగ్గలు పువ్వులతో మధ్య మధ్యలో కడదామని చెప్పి అలా చేశాను మిగిలిన పువ్వులతో. ఇందాక జిల్లేడు మాల కట్టాను కదా, మాల కట్టగా మిగిలిన పూలు మొగ్గలతో అలా చేశాను అనమాట. ఇది దండ అనమాట. చాలా బాగా వచ్చిందండి, అనుకోకుండా బాగా చేశాను. వినాయక చవితికి ఇంకా ఒక రోజే ఉంది కాబట్టి మీరు కూడా ఏమన్నా ఏర్పాట్లు చేస్తుంటే పోస్ట్ చేయండి, నేను కూడా చూస్తాను. ఆల్రెడీ పసుపు దారానికి గుచ్చి పెట్టుకున్నానండి మొగ్గలు. మధ్య మధ్యలో కడితే అందంగా ఉంటుందని చెప్పి అలా చేసుకున్నాను జిల్లేడు మొగ్గలు. తర్వాత జిల్లేడు పూలు అన్నమాట. క్లాత్ మీదే పెట్టుకున్నాను, ఎందుకంటే నేల మీద పెట్టకూడదు కాబట్టి. Thanks for watching. Like, share, subscribe. Have a nice day. మీరు కూడా ట్రై చేయండి అవకాశం.